కావేరి అయితే అక్కడ జైల్లో కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దేవ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని భయపడుతుంది. ఇక దేవ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బయట ఉన్న నీ కూతురుతో నన్ను చంపించాలని చూస్తున్నావా? నీకు ఇప్పుడు ఉంది చూడు, అసలు ఏం జరుగుతుందంటే నీ కూతురు ఎక్కడ ఉన్నా సరే నేను నెతుకుతాను, నెతికి రేపే దాన్ని పైకి పంపించేస్తాను, గుర్తుపెట్టుకో. నీ కూతుర్ని రేపే పైకి పంపించేస్తాను, నీ కూతురు చావు కబురు రేపటికల్లా నీ చెవున పడకపోతే అప్పుడు అడుగు అని చెప్పి దేవ అయితే కావేరితో చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో కావేరి అయితే భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సత్యం వస్తాడు. సత్యం రాగానే అన్నయ్య చిన్ని ఎలా ఉంది అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ చిన్నికి ఏమైందో ఏంటో తెలియదు, చిన్ని పూర్తిగా మారిపోయింది, మారిపోయి నా మాట అస్సలు వినటం లేదు. తనైతే ఇప్పుడు బాలరాజు దగ్గరికి వెళ్ళిపోయింది, బాలరాజు మాటే వింటుంది, తను బాలరాజుతోనే కలిసి ఉంటుందని సత్యం అంటాడు. ఆ మాట వినగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. లేదు, ఎలాగైనా సరే నేను చిన్నిని కలవాలి, చిన్నిని కలిసి జరిగిందంతా చెప్పాలి, తనకి అన్ని విషయాలు తెలిసేలా చెయ్యాలి, ఆ దుర్మార్గుల నుండి చిన్నిని దూరంగా ఉంచాలి, నేను ఎలా చిన్నిని కలవాలి అని చెప్పి కావేరి అయితే కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.